గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 69వ శ్లోకం. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. నాకు ప్రీతిని గూర్చినట్టి కర్మలను ఆచరించు మనుష్యులలో అతనిని మించిన భక్తుడెవ్వడునూ లేడు. అంతేగాక అతని వలె గాని అతనిని మించి గాని నాకు ప్రియమైన వాడు భూమండలమున మరి ఒకడు ఎవ్వడును భవిష్యత్తులోనూ ఉండబోడు. భగవంతుడికి మనం నచ్చాలంటే, భగవంతుడు మనల్ని మెచ్చాలంటే, భగవంతుడికి మనం భక్తులమి అనిపించుకోవాలంటే 84 లక్షల జీవరాశులో ఈ సకల చరాచర సృష్టిలో కూడా పరమాత్మకు నీవి చాలా ప్రీతిపాత్రుడవు, చాలా ప్రియమైన వాడవి అని నీవు అనిపించుకోవాలంటే ఏం చెయ్యాలి? ఏం చేస్తే భగవద్ అనుగ్రహం కలుగుతుంది? ఏం చేస్తే భగవంతుడు నిన్ను దగ్గరకు తీసుకుంటాడు? ఏం చేస్తే నీవు భక్తుడివి అనిపించుకుంటావు? పరమాత్మ స్పష్టంగా ఈ శ్లోకంలో చెప్పారు. మరి భక్తులమి అని చెప్పుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, నాతో సహా మీరందరూ ఎవరైనా కూడా భగవంతుడు చెప్పింది చేస్తున్నామా లేదా అనేది ఈ శ్లోకంలో మనం చెక్ చేసుకుందాం. స్వామి ఏం చెప్తున్నాడు? నాకు ప్రీతిని గూర్చునట్టి కర్మలను ఆచరించు మనుష్యులలో చేసే పనులు భగవంతుడికి ఆనందం కలిగించాలట. మనం ఆచరించే కర్మ ఏదైతే ఉందో అదంతా కూడా భగవంతుడిని సంతృప్తి పరచాలట. ఇది అండర్లైన్ చేసుకోవాలి. చేసే ప్రతి పని కూడా నీ కర్తవ్య కర్మలు, నీ బాధ్యతలు ఏమైతే ఉన్నాయో అవన్నీ నీవు నిష్కామంగా, నిష్కపటంగా, నిస్వార్థంగా భగవత్ ప్రీత్యర్థము, భగవత్ సేవగా భావించి నీవు ఎప్పుడు ఈ కర్మలు ఆచరిస్తావో ఆ నీవు చేసే ప్రతి పని ఆ విధంగా మనం అంట్లు తోమినా, బాత్రూములు కడిగినా, ఏ పని చేస్తా చిన్న పెద్ద పని అని లేదనమాట. నీవు ఆ భావనతోటి నిష్కల్మషమైన హృదయంతో భగవత్ ప్రీత్యర్థం ఈ పని నేను చక్కగా చెయ్యాలి, ఇది నా బాధ్యత, నేను కాకపోతే ఎవరు చేస్తారు అని శ్రద్ధగా మనం ఏ పనైనా సరే శ్రద్ధ పెట్టి నిష్కామంగా చేశావంటే భగవంతుడికి చాలా ప్రీతి కలిగిస్తుంది. భగవంతుడు మనల్ని దగ్గరకు తీసుకుంటాడు. ఎంత దగ్గరకు తీసుకుంటాడండి అని డౌట్ వస్తుంది కదా. ఇదిగో స్వామి కంటిన్యూషన్గా చెప్తున్నాడు. నాకు ప్రీతిని గూర్చినట్టి కర్మలను ఆచరించు మనుషులలో అతనిని మించిన భక్తుడెవ్వడునూ లేడు. అలాగ నాకు ఇష్టం కలిగే విధంగా, నేను ఆనందించే విధంగా ఎవరు కర్మలు ఆచరిస్తారో అతనికి మించిన భక్తుడు లేడు, అతడే నాకు గొప్ప భక్తుడు అని చెప్తున్నాడు పరమాత్మ. అర్థమైంది కదా? ఇప్పుడు భక్తుడు అంటే ఎలా ఉండాలి, భక్తులు అంటే ఎలా ఉండాలి ఆయన చెప్తున్నాడు. నాకు ఇష్టం కలిగే పనులు చేయాలి.
నాకు ఆనందాన్ని కలిగించే పనులు చేయాలి. ప్రతి పని నాకు ఆనందం కలిగే విధంగా చేయాలి. అర్థమవుతుంది కదా? మరి భగవంతుడికి దుర్మార్గం ఇష్టం ఉండదు, భయంకరమైన హింస ఇష్టం ఉండదు, అధర్మం ఇష్టం ఉండదు, అన్యాయం, అక్రమం, అవినీతి, అశ్లీలత, ఇవన్నీ కూడా భగవంతుడికి నచ్చవు. అవేమీ మనం చేయకూడదు. శాస్త్రం ఎలా చెప్పిందో ఆ విధంగా ధర్మం పట్టుకొని న్యాయంగా సత్యంగా వీలైనంత వరకు వెళ్ళాలి. ఏదో ఎప్పుడో కర్మగాలి గత్యంతరం లేని స్థితిలో ఒక అబద్ధం చెప్పాల్సి వచ్చినా తప్పించుకోవాల్సి వచ్చినా అది ఆపద్ధర్మం కోసం. ఎందుకంటే మన చుట్టూ స్వార్థపరులు ఉన్నారు కాబట్టి తప్పనిసరిలో ఒక ఆపద్ధర్మం కోసం. మరలా దానివల్ల ఎదుటివాడికి ఏ విధమైన నష్టం కలగకూడదు, వాడు కూడా రక్షించబడాలి. ఉదాహరణకి ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకుందాం. ఒకడికి అదేమిటి మద్యం దుకాణానికో వెళ్ళేసేసి తాగాలని కోరిక కలిగింది. రెండో వాడిని కూడా నువ్వు వస్తావా రావా వస్తావా రావా అంటాడు. వీడు వాడు స్నేహితుడు. ఇప్పుడు నేను రాను అది ఇది అంటే వీడికి కోపం వస్తుంది, వీడితో ఫ్రెండ్షిప్ పోతుంది. వస్తాను అని పోతే ధర్మం వీడు చెడిపోతాడు. అప్పుడు ఏం చేస్తాడు? ఇంట్లో ఎవరికో బాగాలేదనో, నాకు ఫోన్ వచ్చిందనో, అర్జెంటుగా పోవాలనో ఏదో ఒకటి చెప్పేసేసి వాడు ఎస్కేప్ అయిపోతాడు. వీడు కూడా సరే వాడు రావట్లేదా నేను ఎందుకులే అనేసి అప్పుడు విరమించుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఎస్కేప్ అయిపోవడం అంటే ఏంటంటే అది అధర్మము, చేయాల్సి వస్తే మనం చేయకూడదు. దానివల్ల మనకి పాపము, ఎవడ మన చేత చేపిస్తున్నాడో వాడికి ఇంకా పాపం. అలాంటి సందర్భాల్లో ఏదో ఒక అబద్ధం చెప్పి ఎస్కేప్ అయిపోవచ్చు. ప్రాణరక్షణ కోసం, మానరక్షణ కోసం, ధన రక్షణ కోసం ఏదైనా సరే, లేదంటే ఇలాంటి అధర్మంలో చిక్కుకోకుండా ఉండటం కోసము అబద్ధం చెప్పి ఎస్కేప్ అయిపోవడం ఎప్పుడు కూడా తప్పు కాదు. పైగా ఆ మాత్రం తెలివితేటలు ఉండాలి, దక్షత. ఆ విధంగా లేకపోతే బ్రతకలేం ఈ రోజుల్లో, ఈ కలియుగంలో. విషయం ఏంటో తెలిసినా ఈ విధంగా చిన్న అబద్ధం ఆడి ఎస్కేప్ అయిపోవడం కూడా భగవంతుడికి ప్రీతినే కలిగిస్తుంది. భగవంతుడే ఆ ధర్మరాజు అంతటి వాడితో చిన్న అబద్ధం ఆడిచ్చాడు, అశ్వత్థామ హత కుంజరహ అని. అవునా కదా? కాబట్టి తెలివి కలిగి ఉండాలి, తెలుసుకోవాలి, చక్కగా కర్మలు స్వార్థ త్యాగంతో చేసి భగవదర్పణం చేయాలి. ఎవరైతే భగవద్గీతలో పరమాత్ముడు చెప్పినట్లుగా నడుచుకుంటారో వాళ్ళకు మించిన భక్తులు నాకు ఎవ్వరూ ఉండరు అని పరమాత్ముడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. ఇంకా కంటిన్యూషన్గా ఏం చెప్తున్నాడు? అంతేగాక అతడి వలే కానీ అతడిని మించి కానీ నాకు ప్రియమైన వాడు భూమండలమును మరి ఒకడెవ్వడును భవిష్యత్తులో కూడా ఉండబోడు. భవిష్యత్తులో ఇంకొక భక్తుడు వచ్చిన ఎంతకంటే గొప్ప వాళ్ళేం కాదు కదా. భక్తుల్లో వీళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప అని కొలమానాలు ఉండవు కదండి. అన్నమాచార్య స్వామివారు ఉన్నారు, కన్నడ భాషలో పురంధరదాసు గారు ఉన్నారు, హిందీ భాషలో మీరాబాయి ఉంది అనుకోండి. వీళ్ళలో ఎవరు ఎక్కువ భక్తులు ఎవరు తక్కువ భక్తులు అని కొలమానాలు వేస్తామా? వీళ్ళందరి ఆ జన్మించిన కాలం కూడా కొద్ది సంవత్సరాలు అటు ఇటుగా ఉంటాయి, మొత్తం అందరూ సమకాలీనులే. ఎవరు గొప్ప భక్తులు ఎవరు గొప్ప కాదు అని చెప్పలేంగా. తెలుగు భాషలో వేల సంకీర్తనలు అన్నమాచార్యులు వారు రచిస్తే, కన్నడ భాషలో వేల సంకీర్తనలు పురంధరదాసు గారు, హిందీ భాషలో వేల సంకీర్తనలు మీరాబాయి గారు రచించారు. భక్తులకి కొలమానాలు ఏముంటాయండి? కాబట్టి పరమాత్ముడు చెప్తున్నాడు, నేను భగవద్గీతలో చెప్పిన విధంగా ఎవరు నడుచుకుంటాడో అతడే నాకు ప్రియమైన భక్తుడు. అలాంటి భక్తులు భవిష్యత్తులో కూడా ఇహ ఉండరు. ఇహ ఉండరు అంటే ఎవరున్నా కూడా ఈయనకి ప్రియమైన వాళ్ళే ఉంటారు. ఇది దాటుకుని ఇంకాస్త గొప్ప వాళ్ళు అవడానికి ఇక్కడ ఆస్కారం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఎంతకంటే గొప్ప భక్తులు నాకు ఉంటారు అనేది కూడా లేదు. ఎవరో భగవద్గీత చదువుకొని ఆ మార్గం పట్టుకొని ఆ విధంగా భగవంతుడికి ఇష్టమైన పనులే చేస్తారో వారు నాకు అత్యంత ప్రియమైన భక్తులు. భవిష్యత్తులో ఈ భగవద్గీతకు మించి కర్మాచరణం చేసేవారు కూడా ఎవరు ఉండరు. ఎవరు చేస్తే దీనికి లోబడే చేయాలి కాబట్టి భవిష్యత్తులో కూడా ఎలాంటి భక్తులు ఉండబోరు. భగవద్గీతను పట్టుకొని ఆచరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నాకు ప్రియమైన భక్తులు. మనకేమో భక్తి అంటే తెల్లారు లేసిన దగ్గరలో 1 కిలో పసుపు ప్యాకెట్, అరకిలో కుంకుమ ప్యాకెట్, కర్పూరం బిళ్ళలు, సాంబ్రాణీలు, వాకిళ్ళకి, పూజ గదులకి రకరకాల డెకరేషన్లు, రకరకాల ముగ్గులని, అవని ఇవని ప్రతిదానికి ఒక సెంటిమెంట్ చూడొచ్చు. ఇది చేస్తే లక్ష్మీదేవి వస్తుంది, అది చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. నువ్వేమి చేయి పూజ పెడుతోటి ఇది చేస్తే నెగిటివ్ ఎనర్జీ లక్ష్మీదేవి వస్తుందని ఒక సెంటిమెంట్ దానికి తోక జోడించు, జనాలు గుడ్డిగానే అమ్మేస్తారు. లక్ష్మీదేవి ఇలా వస్తుందండి. ఇది కూడా మీకు ఇప్పుడు భగవద్గీతలో తర్వాత శ్లోకాల్లో వస్తాయి. భగవంతుడికి ప్రీతిని కలిగించే విధంగా ఒక వ్యక్తి నడుచుకుంటే అతడు భగవంతుడికి మహాభక్తుడు, పరమ ప్రియమైన వాడు అవుతాడని చెప్తున్నాడు అనమాట. ఒక తండ్రికి కొడుకు ఎప్పుడు నచ్చుతాడు చెప్పండి? చాలా సింపుల్ లాజిక్. ఎప్పుడు నచ్చుతాడు? తండ్రి మంచి మాటలు, అబ్బాయి ఇలా ఉండాలని నాన్న, ఇలా ఉండాలని నాన్న అని చెప్తే తండ్రి చెప్పిన అడుగు జాడల్లో ఆ కొడుకు తూచా తప్పకుండా నడుచుకుంటున్నాడు అంటే వాడు తండ్రికి చాలా ప్రియమైన వాడు ఆటోమేటిక్గా అయిపోతాడు. వాళ్ళ నాన్నకి 1 కిలో కుంకుమ, 1 కిలో గంధం, హారతి గై కొనరే అని ఏదో హారతి పాటలు అక్కర్లేదు. అంటే ఇవన్నీ చెయ్యొద్దు అని కాదు. ఈ ప్రాక్టీసెస్ కూడా భగవంతుడికి కాస్త నిన్ను కనెక్ట్ చేయడం కోసం, దగ్గర చేయడం కోసము, ఆయన సన్నిధిలో నిన్ను కాసేపు పూజ పెడుతుంటే ఆయన కూర్చోబెట్టడం కోసం, ఆ విధంగా మనసు నీ మీద నిలబడటం కోసం, నిలబడిన తర్వాత ఆయన ఏం చెప్పాడో నువ్వు తెలుసుకోవడం కోసం, భగవద్గీత రామాయణాది గ్రంథాలు చదివి ఆ విధంగా నీవు ఆచరించడం కోసం, ఆచరించే కొద్దీ భగవంతుడు దగ్గర అవ్వడం కోసం, దగ్గర అయ్యే కొద్దీ ఆ స్వామిని అధికంగా అనుగ్రహిస్తాడు, నీకు అంత్యాన మోక్షం కూడా ఇస్తాడు. ఇది కాన్సెప్ట్. మనం అయ్యి వదిలేసి 24 గంటలు ఆ పూజ ఈ పూజ ఇవి కాకుండా కొత్త పూజ, కొత్త పరిహారాలు, కొత్త రెమెడీలు ఈ పిచ్చిలు పడిపోయేసేసి భగవద్గీతను మాత్రం పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు మన తండ్రి లేదా తల్లి చెప్పినట్టు నువ్వు వినకుండా రోజు వాళ్ళకు ఒక పూలదండ వేసి, లేదంటే రోజు వాళ్ళకి ఏదో పన్నీరు చల్లి ఎవరికి ఉపయోగం అండి? ఆలోచించండి. కాబట్టి పరమాత్మ నాకు తెగ పూజలు చేసేస్తే, రోజుకు ఒక 10 తులసి మాలలో, ఒక 20 పూల మాలలు తెచ్చేసి వేసేస్తే నేను అనుగ్రహిస్తానని ఎక్కడ భగవద్గీతలో చెప్పడం లేదు. పత్రం పుష్పం ఫలం తోయమని మాత్రమే చెప్పారు స్వామి. అంటే అవన్నీ వేయకూడదని నేను చెప్పడం లేదు. వీటి కోసం ఓ డబ్బులు ఖర్చు పెట్టేసేసి అప్పులు చేసి తీసిపోయి వేస్తేనే ఏదో ఫలితాలు వస్తాయి అనేది మాత్రం చాలా తప్పు. భగవంతుడు చెప్పిన విధంగా నడుచుకుంటే ఆయనకి ప్రీతి కలుగుతుంది. ఎంత ప్రీతి కలుగుతుందంటే, ఇలాంటి భక్తుడు నేను చెప్పినట్టుగా భగవద్గీతలు నడుచుకునేవాడు ఎవడన్నా అంటే ఈ ప్రపంచంలోనే నాకు వాడు అత్యంత ప్రియమైన భక్తుడు. ఇలాంటి ప్రియమైన భక్తులు భవిష్యత్తులో కూడా ఉండరు, అంత గొప్ప భక్తులు వీళ్ళు అని స్పష్టం చేశారు స్వామి. కాబట్టి భక్తుడు అంటే ఇది లక్షణం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. భక్తి అనే భావన లేదు ఎంతసేపటికి పోయేసేసి గుళ్ళ దగ్గర మళ్ళీ క్యూ లైన్లో దూరి అక్కడ కొట్టుకోవడం.
ప్రత్యేక తిథి రోజు గుళ్ళకెళ్ళేసేసి అక్కడ ఇరుక్కుపోయి నలిగిపోయి అక్కడ చచ్చిపోవడం, ఇది ఎక్కడ భక్తి? లేకపోతే వెర్రి 1000 తలలేసిన పూజలు పరిహారాల కాన్సెప్ట్లు, ఇది ఎక్కడ కర్తవ్య నిష్ఠ కర్తవ్య కర్మ అర్థం కావట్లేదు. కాబట్టి పరమాత్ముడు భగవద్గీతలో చెప్పిన విధంగా ఎవరు నడుచుకుంటారో వారు మాత్రమే భగవంతుడి భక్తులు అవుతారు. మిగతా వాళ్ళందరూ ఆడంబరం కోసం వాళ్ళ స్వార్థం కోసం చేస్తే ఏదో కలిసి వస్తుంది అని ఒక కామ్యక భావంతో సకామంగా పూజలు చేసేవాళ్ళు కోరికలు తీరడం కోసం. కాబట్టి మీరు ఎక్కడ నిలబడాలి? భగవంతుడికి దగ్గరగా ఆయన దగ్గర నిలబడాలా? భగవద్గీత ప్రకారం నడుచుకోవాలి. లేదా ఏవో చేస్తే ఆ పూటకి ఏదో ఫలితం వస్తుంది దాంతో గడుపుకుందామని పూట గడుపుకునేందుకు పూజల, అది ఎవరికి వారు నిర్ణయించుకోవాలి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.